ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు మా కనకారెడ్డి గారు అధ్యక్షులు 35వ వార్డు ఆధ్వర్యంలో పెద్దల విష్ణు గారు, బుజ్జి గారు, రవి, తర్వాత కోనశంకర్ గారు కూడా విచ్చేస్తున్నారు. వీరందరి నేతృత్వంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. లక్కీ షాపింగ్ మాల్ నుంచి సుమారు ఒక 500 మందికి చీరలు రప్పించి కేక్ కట్ చేసి ఆ రోజు నుండి నేను చూస్తా ఉన్నాను, ఈ రోజు వరకు నేటి వరకు కూడా అనేక కార్యక్రమాలు చేస్తాడు కనకారెడ్డి. ఊరికనే ఉండడు. పార్టీ కోసం అతను లైఫ్ ఇస్తాడు, త్యాగం చేస్తాడు, అతను బ్లడ్ ఇస్తాడు పార్టీ కోసం. అలాంటి నాయకుడిని కొంతమంది దూరం పెట్టాలనుకుంటా ఉన్నారు. అది జరగని పని. అతను ఎప్పుడూ కూడా పార్టీ బాగుండాలి, కార్యకర్తలు బాగుండాలి, నాయకులు బాగుండాలి, ఆ తర్వాతే నేను అని చెప్పి అనుకునేటువంటి నాయకుడు అన్నమాట. ఈరోజు కూడా చూడండి, సుమారు 2 లక్షల రూపాయలు ఈ యొక్క పుట్టినరోజు కోసం సందర్భంగా ఖర్చు చేస్తున్నటువంటి నాయకుడు అన్నమాట. కట్అవుట్లు పెట్టాడు, పెద్ద పెద్దవి ద్వారాలు పెట్టారు. ఎవరండి ఎంత ఖర్చు చేస్తారు? డబ్బులంటే చాలు అని చెప్పి అనుకుని అతను ఏమైనా సరే బాగా ధనవంతుడి కుటుంబంలో పుట్టాడా? పేదరికంలో ప్రతిరోజు కష్టపడితే కానీ అతనేమో ముందుకు వెళ్ళలేడన్నమాట. అలాంటి సంపాదనలో పార్టీ కంటూ ఒక శాతాన్నేమో పెట్టి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాడు. మంచి భవిష్యత్తు ఉంది కనకారెడ్డికి. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాలన్నీ నేను కూడా తీసుకెళ్తాను స్వయంగాన. వారికి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పేసి నేనైతే మరీ మరీ కూడా కోరుకుంటాను.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన శుభ సందర్భంగా ఈ యొక్క మా యొక్క 35 వార్డులో మన ప్రియతమ నాయకులు పేదల పని నిత్యం ప్రజల ఉండే ఏకైక నాయకుడు ఉన్నారంటే మన నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క వార్డులో భారీ కేక్ కటింగ్ చేస్తూ ఇక్కడ ఉన్న వృద్ధులకు మహిళలకు 500 చీరలు ఆయన మన ఎమ్మెల్యే గారి చేతుల మీద పంచడం జరిగింది. అలాగే రేపు రాబోయే 2024 ఎలక్షన్లో ఈ యొక్క దక్షిణ నియోజకవర్గంలో మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు హైట్రిక్ ఎమ్మెల్యే అవుతారని ఈ సభముఖం కాదు, అమ్మవారి పాదాల సాక్షిగా మేము చెప్తున్నాం, సంకల్పం చెప్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క 35 వార్డు నుండి సార్ మాకు అన్ని రకాల బాధ్యత అప్పచెప్తే మాత్రం భారీ మెజారిటీతో గెలిపించి సార్కి గిఫ్ట్కి ఇస్తామని చెప్తున్నాం. మా వార్డు అన్ని వార్డులు భారీ మెజారిటీలు వచ్చి మన విశాఖపట్నం సంబంధించిన 6 నియోజకవర్గాలకి ధీటుగా ఈ యొక్క నియోజకవర్గం భారీ మెజారిటీ గెలిచి రేపు రాబోయే రోజులు కూడా నేను మొదటి నుంచి కోరుకుంటుంది ఎమ్మెల్యే గారిని ఒక మినిస్టర్ గారి పదవులు చూడాలని కోరుకుంటాను. ఆయన మంత్రిగా అయితే ఇక్కడున్న భవిష్యత్తు, ఇక్కడున్న నాయకులు కానీ కార్యకర్తల భవిష్యత్తు బాగుంటుంది. ఏమి లేదు, ఉదాహరణకి ఆయన ఎమ్మెల్యేగా ఉన్న స్థానంలోనే ఇక్కడ కార్యకర్తల్ని, ప్రజల్ని, నాయకుల్ని ఒక ధీటుగా తీసుకెళ్ళి కలుపుకొని ఎంతో ప్రాధాన్యత ఇస్తున్న నాయకుడు ఎవరు అంటే మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అలాగే చాలామంది అవాకు చవాకులు పేలుతున్నారు. అవాకు చవాకులకి అందరికీ చెప్పే సంబంధం దగ్గరలో ఉంది. ఎవరు ఎటుపక్క ఏ రకాలుగా పరిగెట్టినా చివరికి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ జెండా పట్టుకుని తిరగాలి. ఆ రోజు చెప్తాం, ఇది ఎవరి రకాలుగా ఉన్నా రేపు గెలిచే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఈ సభముఖంగా మనం చేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 35వ వార్డులో వార్డు అధ్యక్షులు అల్పన్ కనకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అతి గొప్పగా ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంబరాలకి ముఖ్య అతిథులుగా మా దక్షిణ నియోజకవర్గం పేదల పెన్నిది, ఎవరికి ఆపదున్నా చిన్న కబురు పెడితే చాలు నేనున్నాను అని వచ్చి తన వంతు సహాయంగా మెడిసిన్ రూపంలో కానీ ఆర్థికంగా ఆదుకోవడంలో కానీ ముందుకొచ్చి ఎన్నో ప్రజా సేవలు చేస్తూ ముందుకు సాగుతున్న మా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వాసుపల్లి గణేష్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి 500 మందికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా చీరలు పంపిణీ చేయడం జరిగింది.